ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగునుగాక. మనము దేవుని మాటలు ఎంతగా వింటామో అంతగా మనం జీవాన్ని కలిగి ఉంటాము. దేవుని జీవం మన అంతరంగంలో పనిచేస్తూ ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా కూడా వాటిని ఎదిరించగలిగిన శక్తిని, ఆత్మ సంబంధమైన ప్రభావమును మనము కలిగి జీవిస్తాము. మన దేవుని మాట జీవము కలిగిన మాట. ఈ ఉదయకాలం కూడా ఆ దేవుని మాటలు విందాము. కీర్తనా గ్రంథము నూట నలభై ఏడు అధ్యాయము ఆరో వచనము. యెహోవా దీనులను లేవనెత్తువాడు. ఎన్నోసార్లు మన జీవితంలో పరిశుద్ధంగా జీవించాలని, దేవుని మాటల ప్రకారం బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు దేవుని ఆలోచనలోంచి తప్పిపోయి కుడి ఎడమలు కలిగిన జీవితాలు జీవిస్తూ ఉంటారు. దానికి కారణము, నేను ఇంక దేవునితో చక్కటి జీవితాన్ని జీవించలేనా, నేను ఎందుకు ఇలా పడిపోయాను అని మనం పశ్చాత్తాపడుతూ ఉంటాము. కానీ మన దేవుడు గొప్పవాడు, కనికరం కలిగిన వాడు. మనము నిజముగానే దేవుని కోసం గొప్పగా జీవించాలని ఆశపడుతూ పడిపోయి ఉంటే మన ప్రభు మనల్ని విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన దీనులను లేవనెత్తువాడు. మనము హృదయపూర్వకంగా పాపము చేసి అంతరంగం స్వభావాన్ని చెడగొట్టుకుని జీవిస్తే అది దేవుని దృష్టికి అనుకూలమైంది కాదు. కానీ దేవుని కోసం పవిత్రంగా జీవించాలని, గొప్పగా బతకాలని అనుకుంటూ కూడా మనము పడిపోయి ఉన్న ఎడల ప్రభు మన మీద కనికరపడి ఆయన కోసం గొప్పగా జీవించే ఒక ప్రభావవంతమైన జీవితాన్ని మనకిస్తారు. ఈ ఉదయకాలం మన జీవితంలో వస్తున్న పరిస్థితులను బట్టి ఒకవేళ నీవు నేను పడిపోయి ఉంటే మన ప్రభు మనల్ని లేవనెత్తుతాడు. ఆయన మనల్ని నిలబెట్టుకోవాలని, మన ద్వారా గొప్ప కార్యాలు చేయించుకోవాలని మన మీద ఎంతగానో ఆశ కలిగి ఉన్నాడు. అలాంటి మనస్తత్వం మనకుంటే మన ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడు, గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు. ఆయన మన గాయాలు కట్టి లేవనెత్తి గొప్ప పరుగు పందెంలో మనం నిలబెట్టగలిగినవాడు. ఈ ఉదయకాలం ఒక తీర్మానానికి మనం రావాలి.
మనం హృదయపూర్వకంగా పాపం చేసేవారంగా ఉంటే దానికి బాధ్యులు మనమే. మన జీవితంలో దేవుని కోసం బ్రతకాలి అని, పరిశుద్ధతలో నిలవాలని ఒక ఆశ నీలో నాలో ఉంటే ప్రభువు నిలబెట్టి మనల్ని బలపరుస్తాడు. గుర్రముల బలమయందు ఆయన సంతోషించడు, నరుల కాలివ సత్తియందు ఆయన ఆనందించడు. దేవుని కొరకు కనిపెట్టు వారి ఎడల, ఆయన కృపని వేడుకున్న వారి ఎడల ఆయన సంతోషించే దేవుడు అని నూట నలభై ఏడో కీర్తనలో చక్కగా రాయబడి ఉంది. ఈరోజు మన పరిస్థితి అంతా దేవునికి అప్పగించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మా యొక్క జీవితంలో నీ యొక్క శక్తిని చూడాలని, నీ ప్రభావము ద్వారా నిలబెట్టబడి లేవనెత్తబడి గొప్ప ప్రభావవంతమైన జీవితాన్ని జీవించాలని ఆశ కలిగి ఉన్నాను. నీ పాదముల యొద్ద నన్ను జ్ఞాపకం చేసుకొని మా కుటుంబాలన్నిటినీ కూడా నీ పరిశుద్ధతలో నిలబెట్టుకుంటూ మేము నిలబడుతూ నీ కొరకు గొప్ప మహిమగల జీవితాన్ని జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన దేవుని కృప నిరంతరము మనకు తోడై ఉండునుగాక.